హరే కృష్ణ. ఈరోజు మనం తెలంగాణలో ఇంటి పర్మిషన్ ఫోన్ నుంచి ఆన్లైన్లో బిల్డ్ now వెబ్సైట్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. కావాల్సిన documents: plot document, plot link document, L R S, valuation certificate, permission plan drawing, plot photos, plot location, road widening undertaking కావాలి. గూగుల్లో build now dot Telangana dot G O V dot in అని సెర్చ్ చేసి క్లిక్ చేయాలి. తర్వాత రైట్ సైడ్ టాప్లో లాగిన్ మీద క్లిక్ చేసి అప్లికేషన్ పోర్టల్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయంగానే మన ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేయాలి. తరువాత బిల్డింగ్ పర్మిషన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నవారు జిహెచ్ఎంసి మీద, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నవారు హెచ్ఎండిఏ మీద, డిస్టిక్లో ఉన్నవారు డిటిసిపి మీద క్లిక్ చేయాలి. తర్వాత న్యూ బిల్డింగ్ మీద క్లిక్ చేసి రెసిడెన్షియల్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. తర్వాత మన ప్లాట్ ఏరియా స్క్వేర్ మీటర్లలో, బిల్డింగ్ హైట్ మీటర్లలో ఎంటర్ చేయాలి. తర్వాత అన్నీ నో నో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇన్స్టాంట్ అప్రూవల్లో అప్లికెంట్ డీటెయిల్స్ అంటే అప్లికెంట్ నేము, సన్ ఆఫ్ లేదా daughter of, Aadhaar number, phone number, complete address enter చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ప్లాట్ డీటెయిల్స్లో district, mandal, municipality, village enter చేయాలి. జియో కోఆర్డినేట్స్ మీద క్లిక్ చేస్తే ఒక మ్యాప్ వస్తుంది. ఆ మ్యాప్లో మన ప్లాట్ లొకేషన్ ఎక్కడ ఉందో జూమ్ చేసి చూడాలి. మన ప్లాట్ కార్నర్స్ మీద క్లిక్ చేస్తే ఇలా రెక్టాంగిల్ బాక్స్ వస్తుంది. తర్వాత సేవ్ లొకేషన్ మీద క్లిక్ చేయాలి. జోన్ ఆటోమేటిక్గా వస్తుంది. Colony, plot number, survey number enter చేయాలి. ప్లాట్ డీటెయిల్స్ వచ్చేసరికి మన ప్లాట్ అప్రూవ్డ్ లేఅవుటా, అన్అప్రూవ్డ్ లేఅవుటా, ఓపెన్ ల్యాండా అనేది క్లిక్ చేయాలి. ట్వంటీ ట్వంటీలో ఎల్ఆర్ఎస్ కట్టి ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని క్లిక్ చేయాలా. మన ప్లాట్ ఏరియా స్క్వేర్ మీటర్లో ఎంటర్ చేయాలా. ప్లాట్ సైజ్ వచ్చేసరికి మీటర్లలో ఎంటర్ చేయాలా. మన ప్లాట్ రోడ్ ఫేసింగ్ డైరెక్షన్ ఏ డైరెక్షన్లో ఉందనేది ఎంటర్ చేయాలా. రోడ్ విడ్త్ మీటర్లలో ఎంటర్ చేయాలి. ప్లాట్ బౌండరీస్ ఎంటర్ చేయాలి. అబౌటింగ్ రోడ్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎంటర్ చేసి మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి.
తర్వాత సైట్ ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ చేయాలి. తర్వాత అన్నీ ఒకసారి కరెక్ట్ ఉన్నాయో లేవో చెక్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ప్రపోజ్డ్ బిల్డింగ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. పర్పస్ ఆఫ్ బిల్డింగ్ వచ్చేసరికి రెసిడెన్షియల్ మీద క్లిక్ చేయాలా. తర్వాత పర్మిషన్ డ్రాయింగ్ అప్లోడ్ చేయాలి. The height of the building వచ్చేసరికి జీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే three meters, G plus one అయితే six meters, G plus two అయితే నైన్ మీటర్స్ ఎంటర్ చేయాలి. ఇక నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ వచ్చేసరికి గ్రౌండ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ అని, జీ ప్లస్ వన్ అయితే జీ ప్లస్ వన్ అని, జీ ప్లస్ టూ అయితే జీ ప్లస్ టూ అని ఎంటర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసి అన్నీ నో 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 అని క్లిక్ చేయాలి. తర్వాత డాక్యుమెంట్స్లో plot document, link documents upload చేయాలా. ఒకవేళ రోడ్డు ముప్పై ఫీట్ల కంటే తక్కువ ఉంటే రోడ్డు వైడనింగ్ అండర్టేకింగ్ అప్లోడ్ చేయాలి. తర్వాత అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో చూసుకొని ఎడిట్ కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి పేమెంట్ ఆప్షన్ వస్తుంది. ఇలా పేమెంట్ ఆప్షన్ రాగానే మనం యూపీఐ ద్వారా పేమెంట్ చేసుకోవచ్చు.